అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన సిద్ధ మంత్రం అయితే నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిరోజు కూడా చెప్పుకుంటారో వాళ్ళ జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరుగుతాయన్నమాట. చాలా శక్తివంతమైనది ఫ్రెండ్స్ ఈ మంత్రం అనేది. ఈ మంత్రం సరిగ్గా 13 అంటే 13 అక్షరాలు ఉంటుంది. ఈ 13 అక్షరాల సిద్ధ మంత్రాన్ని మీరు 13 సార్లు 13 రోజులు జపించి చూడండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఆ 13 రోజుల్లోనే తీరిపోతుందన్నమాట. నమ్మకంతో మనం పఠించాలి కానీ ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఏ పని అయితే మనకి డిలే అవుతూ ఉంటుందో, లేదంటే ఏ పని అయితే మనం జరగాలి అనుకుంటున్నామో అది జరగకుండా సక్సెస్ కాకుండా మనల్నే బాధ పెట్టే పనులు ఎన్నో జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మీరు బాధపడకుండా మనస్ఫూర్తిగా ఒక్కసారి ఆ భగవంతుడిని ప్రార్థించి, ఆ భగవంతుడు ఉన్నాడు, నా కోరికలన్నీ తీరుస్తారు అని చెప్పి మీరు ఎప్పుడైతే అనుకుని మీరు ముందుకు వెళ్తారో ఆ క్షణం మీకు ఎంత పెద్ద కష్టమైనా సరే ఇట్టే చిటికలో తీరిపోతుందన్నమాట. అలానే ఆ భగవంతుడే కాదండి, పంచభూతాలు సైతం మీకు హెల్ప్ చేస్తాయి. అంత శక్తి ఈ సిద్ధ మంత్రానికి అయితే ఉంటుంది. మరి ఇంత శక్తి ఉన్న ఈ సిద్ధ మంత్రానికి నియమాలు ఏదైనా ఉన్నాయా, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది ఈ వీడియోతో తెలుసుకుందామండి. ముందుగా నియమాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది చాలా అంటే చాలా శక్తివంతమైన మంత్రం కాబట్టి ఖచ్చితంగా మనం నియమాలనేది పాటించాలి. మనం పరిశుభ్రంగా ఉండాలి, నాన్ వెజ్ తినకుండా చెప్పుకోవాలి. అలానే పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా అస్సలు చెప్పుకోకూడదు అన్నమాట. మనం నీట్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. స్నానం చేసి మనం పూజ చేయడానికి ఎంత నీట్గా అయితే ఉంటామో అలాంటి సందర్భంలోనే మనం ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. లేదు మేము అట్లా ఇట్లా ఉండలేము నియమాలు అంటే కుదరదండి. నియమాలు పాటిస్తూ చెప్పుకోండి, బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. అది కూడా చాలా త్వరగా. ఇంకొక విషయం ఏంటి అంటే మీరు కోరుకున్న కోరిక ఎంతవరకు కరెక్ట్ అనేది చెప్పి ఆలోచించి తర్వాత కోరుకోండి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఇంకొక విషయం ఏంటి అంటే ఏదైనా సరే చెప్పుకునేటప్పుడు మనస్ఫూర్తిగా చెప్పుకోవాలన్నమాట. అంటూ ఉంటారు కదండి అందరూ, మనసు పెట్టి పని చేయి, నువ్వు ఎక్కడో ఆలోచిస్తూ ఇక్కడ చేస్తున్నావు అంటారు కదా, అలా అన్నమాట. ఇది కూడా ఎక్కడో ఆలోచిస్తూ ఏదో ఆలోచిస్తూ చేయడం కాదు, కేవలం మీ మనసు అనేది ప్రశాంతంగా ఉండాలి. అలానే మీరు మనస్ఫూర్తిగా ఆ భగవంతునిలో లీనమైపోయి ఉండాలన్నమాట. మీ ఇష్ట దైవాన్ని కానీ, Varahiamman కానీ, ఆంజనేయ స్వామిని కానీ, శివయ్యని కానీ, రాముణ్ణి కానీ, బాబాని కానీ, వెంకటేశ్వర స్వామిని కానీ, ఎవరినైనా సరే, లక్ష్మీదేవి అమ్మవారినైనా సరే, ఎవరినైతే మీరు బాగా నమ్ముతారో వాళ్ళని మనస్ఫూర్తిగా తలుచుకొని అసలు మీ మనసు కళ్ళు మూసుకోగానే ఆ రూపం అనేది మీకు కనిపించాలన్నమాట స్పష్టంగా. అంత బాగా మీ మనసు అనేది దైవంలోపుగా లీనమైనట్టు చేసుకోవాలి. లేదు మేము గుడిలో చెప్పుకుంటామంటే ఇంకా చాలా మంచిది. అలాంటి పాజిటివ్ వైబ్స్ మధ్యలో చెప్పుకుంటే ఇంకా చాలా బెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే గుడిలో మన మనసు అనేది చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే ఆ భగవంతుని మనం చూస్తూ ఉంటే మనసు కూడా చాలా తేలిక పడుతుంది అనమాట. అలాంటి సందర్భంలో మనం ఈ మంత్రాన్ని చెప్పుకుంటే ఇంకా మంచిగా అయితే బెస్ట్ రిజల్ట్ అనేది ఇస్తుంది. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా అసలు ఆ సిద్ధ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దామా? నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే శ్రీరామ జయరామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ. సో ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ 13 అక్షరాల సిద్ధ మంత్రం అనమాట ఇది. ఈ మంత్రాన్ని రోజు 13 సార్లు జపిస్తే కనుక ఎంతటి కష్టమైనా సరే వెంటనే తొలగిపోతుంది. మీరు పొద్దున కానీ లేదంటే సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. అలానే స్థిరత్వము, దృఢత్వము, ధైర్యం, ధనం అన్నీ కూడా మీకు కలుగుతాయి. మీ శోకం అంతా కూడా నశించిపోతుంది అనమాట. మరి ఈ సిద్ధ మంత్రం మీరు పఠిస్తున్నంత సమయం ఆంజనేయుడు అక్కడే అంటే మీ పక్కనే ఉండి తన్మయత్వంతో విని వారి సమస్యలన్నింటినీ తీర్చి సుఖాలను కలిగిస్తాడు. అసలు ఈ మంత్ర జపం అంటే స్వయంగా చెప్పాలి అంటే ఆ ఆంజనేయ స్వామి ఉపాసనే ఈ మంత్రం, ఆ శ్రీరాముడి నామమే ఈ సిద్ధ మంత్రం. కాబట్టి శ్రీరామ జయరామ జై జయ రామ అన్న ఈ మంత్రాన్ని నమ్మకంతో పఠించండి. ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. 13 సార్లు అంటే చాలా త్వరగానే అయిపోతుంది కాబట్టి మీరు ఒక 5 నిమిషాలు అంటే టైం కేటాయిస్తే సరిపోతుంది అనమాట. వేళ్లతో అయినా కౌంట్ చేసుకుంటూ ఉండొచ్చు, లేదంటే ఏదైనా 13 పప్పు దినుసులు ఏదైనా సరే 13 ఐటమ్స్ తీసుకొని మీరు 13 సార్లు అయితే చెప్పుకోండి. నమ్మకంతోనే చెప్పుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా త్వరగా రిజల్ట్ వస్తుంది. అంతే త్వరగా మీ జీవితంలో మార్పు అనేది వస్తుంది అనమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ రోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.